నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 4th August 2025 సోమవారం రాత్రి 7:30 గంటలకు వీడియో చేస్తున్నా. గత 2-3 రోజుల నుంచి వర్షాలు హైదరాబాద్ సిటీలో మంచి భారీ ఎత్తున వర్షాలు పడుతున్నాయి. ఎక్కడెక్కడ కార్లన్నీ నీళ్ళలో ఆగిపోతున్నాయి. కానీ మనోళ్ళు చాలామంది ముంగట ఒక వెహికల్ పోతుంది కదా, మన బండి కూడా పోతుందని చిన్న కార్లోళ్ళు కూడా అందులోనే బండి నడిపి బండి వాహనాన్ని ఖరాబ్ చేసుకుంటారు. టైర్ల కంటే టైర్ల లెవెల్ అంటే మీరు ఒక టైర్ రోడ్డు మీద దాని జానెడ్ కంటే ఎక్కువ వాటర్ వస్తే నీళ్ళలో కారు దించే అవసరం కూడా లేదండి. బండి పక్కకెట్టేసి బండి ఆడ పార్కింగ్లో పెట్టి మీరు ఆటో కన్నా బస్ కన్నా వెళ్ళిపోర్రి, వేరే ఏదైనా వెహికల్ అరేంజ్ చేసుకోరు. కానీ ఈ చిన్న కార్లు ఏవైతే ఉన్నాయో సెడాన్ వెహికల్స్, వాటికి ఈ వాటర్ వల్ల మనోళ్ళు ఏమనుకుంటారంటే బండి నీళ్ళకి వెళ్ళి జిప్ అని వెళ్ళిపోతుంది, ఏం ప్రాబ్లం రాదు అనుకుంటారు. కానీ ఒకసారి బండి టైర్లకు జానెడ్ కంటే ఎక్కువ వాటర్ వచ్చినప్పుడు ఫస్ట్ మెయిన్ బ్రేక్ ప్యాడ్స్ తడుస్తాయి. మీరు మళ్ళీ హైవే ఎక్కిన తర్వాత ఆ బ్రేక్ రావడానికి చాలా సమయం తీసుకుంటుంది. ఎందుకంటే అది హీట్ మీద ఉంటేనే డ్రమ్ము బ్రేకు కనెక్టింగ్ తీసుకుంటుంది తప్ప చల్లగా ఉన్నప్పుడు నీళ్ళలో మునిగినప్పుడు బ్రేక్ రాదు. బండి రూల్ అయ్యి యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ విషయం చాలామందికి తెలియక మనోళ్ళు వాటర్లో వెహికల్ సపోజ్ ఒక కాడ రోడ్డు మీద వాటర్ ప్రవహించే కాడ సడన్గా నీళ్ళలోకి బండి దించి ఇమీడియట్లీ నీళ్ళలోకి వెళ్ళి బయటకు వెళ్ళిపోగానే బండి ఆపకుండానే అట్లనే వెళ్ళిపోతుర్రు. అట్లా ఆపడం వల్ల ఏమవుతుందంటే ఆ వాటర్ ఏవైతే మన బండి లోపలికి వచ్చినాయో ఒక 5 నిమిషాలు మీరు బండి పక్కకి పెడితే ఆ వాటర్ అంతా మళ్ళీ కిందికి వెళ్ళి కారు వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత మీరు నడిపేటప్పుడు ఆ గాలికి బ్రేక్ లైనర్లు కానీ బ్రేక్ ప్యాడ్స్ కానీ ఆరుతాయి. మనం పోయే స్పీడ్కు ఎయిర్ ఎక్కువ వస్తుంది కాబట్టి దానివల్ల ఆరి మనం బండి నడిపినప్పుడు బ్రేక్ కొడితే బండి ఆగే అవకాశాలు ఉంటాయి. కానీ మనకు అది తెలియక మనం ఏం చేస్తున్నామంటే బండిని నీళ్ళకి వెళ్ళి నడిపిన బండిని ఎట్లనే అదే స్పీడ్లో కొట్టుకుంటూ తీసుకుపోతున్నాం. సడన్గా ఏదైనా వెహికల్ కానీ ఏదైనా కుక్కనో సైకిలో బస్సో బైకో ఎనీవే ఏదైనా అడ్డం వచ్చినప్పుడు మనం బ్రేక్ కొడితే బండి ఆగది, బండి రూల్ అయిపోయి యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సిటీలల్లో డ్రైనేజీ సిస్టమ్ బ్లాక్ అయినప్పుడు నీళ్ళన్నీ అక్కడిక్కడ ఆగిపోయి ఉంటాయి. దానివల్ల కూడా మన బండిని నీళ్ళలోకి దించడం కూడా డేంజరే. దానివల్ల దించడం వల్ల ఏం జరుగుతుందంటే టైర్లకు లెవెల్ కంటే మించి వాటర్ ఉన్నప్పుడు ఫస్ట్ బండి నీళ్ళలోకి పోగానే సైలెన్సర్లకు వాటర్ వెళ్ళిపోతాయి. సైలెన్సర్ల ఒక రకమైన ఒక అది ఉంటుంది, అది డ్యామేజ్ అయ్యి దానివల్ల టర్బో పోయే అవకాశాలు కూడా ఉంటాయి. మీరు అట్లనే బండి నీళ్ళలోకి వెళ్ళి నడిపిస్తే మాత్రం ఇంజను, గేర్ బాక్సు సంబంధించిన చాలా వరకు ఏవైతే మ్యానుఫ్యాక్చరింగ్ బండికి సంబంధించిన సిస్టమ్ ఉంటుందో అదంతా డ్యామేజ్ అయ్యి, రేపు మీరు బండి మంచిగానే ఉందని బయటకు తీసిన తర్వాత, వాటర్లోకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత కూడా ఆ బండిని మనం, పోరానికి రోగం అయింది, అటు ఇండికేటర్ వేసి ఇటు పోతాడు. మనం బండిని బయట ఎక్కడన్నా పెట్టినప్పుడు ఎక్కడైతే ఎక్కడి వరకు నీళ్ళలో బండి మునిగిందో అక్కడి వరకు బండి మొత్తం రస్టింగ్ వస్తుంది. మనం తీయటి నీళ్ళలోనే బండి దింపినాం కదా అనే విషయం కాదు, ఎందుకంటే ప్రవహించే నీళ్ళల్లో మురికి నీళ్ళు కూడా కలుస్తాయి. మురికి నీళ్ళల్లో భయంకరమైన కెమికల్స్ కలుస్తాయి. అన్నీ ఇక దానిలో చెత్త చెదారం వాటర్లా కలవంది అనేది ఉండదు, ప్రతి ఒక్కటి అలా కలుస్తుంది. అవి తీయటి నీళ్ళు కావు, కెమికల్ వాటర్ అవి. దానివల్ల మీ బండికి సంబంధించిన బాడీ కింది భాగం ఏదైతుందో అదంతా రస్టింగ్ అయ్యి సడన్గా మీరు మంచి స్పీడ్లో ఉన్నప్పుడు మంచి బ్రేక్ కొడితే బ్రేక్ ప్యాడిల్ కూడా బ్రేక్ డ్రమ్ముతో సహా డిస్క్ కూడా ఇరిగిపోయే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ మీకు డ్యామేజ్ అయిన తర్వాత తెలుస్తుంది. ఫస్ట్ ఏంటంటే మనకు నీళ్ళకి వెళ్ళి బండి పోయినాక వెంటనే ఖరాబ్ అవుతుంది అనుకోరు. వెంటనే ఖరాబ్ అవుతుందా? వెంటనే కాదు, టైం తీసుకుంటుంది. మీరు ఒక్కసారి బండి నీళ్ళలో దిగిన తర్వాత, మీరు ఒడ్డుకు వచ్చిన తర్వాత అది వాటర్ ఎక్కడెక్కడైతే బండి పీల్చుకుంటుందో ఆ వాటర్ పోవడానికి చాలా టైం పడుతుంది. ఆలోపు బండి బాడీ కింది భాగాలన్నీ రస్టింగ్ పడతాయి. ఎక్కువ రస్టింగ్ వచ్చిందనుకోరి ఎక్కువ డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. నేను ఆ మధ్యకాలంలో ఢిల్లీలో ఉన్నప్పుడు ఒక ఇన్నోవా క్రిస్టా వీడియో తీసిన, ఆ కస్టమర్ కూడా దాన్ని నీళ్ళల్లో నడిపించినట్టున్నాడు. ఏవైతే డ్రమ్స్ ఉంటాయో బ్రేకు ముంగట డిస్క్ బ్రేకుకు సంబంధించిన డ్రమ్స్, ముంగట డిస్కులు అవి జంగ్ వచ్చి డ్యామేజ్ అయి ఉన్నాయి. నేను ఆ ఓనర్కు ఆ వీడియో వేయడానికి ముందు అది చూపెట్టిన, భయ్యా మరి ఇది దీనివల్ల ఈ బండి వాళ్ళు కొన్న బాగా నష్టపోతారు, ఈ ముంగట రెండు డ్రమ్ములు ఏవైతున్నాయో ఇవి చేంజ్ చేయించి కొత్త బ్రేక్ ప్యాడ్స్ వేయి, బండి నీళ్ళల్లో నానినట్టుంది, నీళ్ళకి వెళ్ళి నడిపినట్టున్నారు, బండి మొత్తం ఖరాబ్ ఉందంటే వాడు అన్న బండి కొనేటోడు గా డిస్కులు కూడా ఓపెన్ చేసి చూస్తాడా అని అన్నాడు నన్ను. డిస్కులు ఓపెన్ చేసి చూడడు కానీ కొన్న వ్యక్తికి ఆ తర్వాత రిపేర్ వస్తే మాత్రం షోరూమ్కి పోతే ముంగటకు సంబంధించిన ఏదైతే ఫ్రంట్ వీల్కు రెండు లెఫ్ట్ రైట్ రెండు ఏదైతే వీల్స్కి సంబంధించిన డిస్క్ ప్యాడ్స్ ఉంటాయో ప్యాడ్స్, ఆ డిస్క్ ఏదైతే డిస్క్ ఉంటుందో ఆ డిస్క్ ప్లస్ మొత్తం దానికి ముంగటున్న అసెంబ్లీ మొత్తం సెట్కు సెట్ తీసేసి కొత్తది వేయాల్సి వస్తుంది. నాకు తెలిసి అది తక్కువలో తక్కువ 1,00,000 రూపాయల రిపేర్. అది 1,00,000 రూపాయలు అయితే అవి కొత్త అయితే. ఆ బండి ఎంత ఇట్లా ఇట్లా నేను కిందికి అంగి టైర్ను ఫుల్ రైట్ కట్ చేసి చేతితోటి ఇరిస్తేనే అది చేతులకు వచ్చింది. అవి అంత ఖరాబ్ అయినాయి.
ఇవి మనోళ్ళకు, ఈ డ్రైవింగ్ చేసేటోళ్ళకు, డ్రైవర్లకు నాలెడ్జ్ ఉంటుంది. కానీ సెల్ఫ్ డ్రైవర్ ఎవరైతే నడుపుకుంటారో కార్లు, వాళ్ళకి నాలెడ్జ్ ఉండదు. నీళ్ళకి వెళ్ళిపోతే బండి కింద మట్టి అంతా పోతుంది అనుకుంటారు. మట్టి పోడు కాదు సార్, బండి మొత్తం ఖరాబ్ అయిపోతుంది. మీరు వర్షం, హైదరాబాద్లో భారీ వర్షం పడుతుంది గత 2 రోజుల నుంచి. ఇప్పుడు న్యూస్లో చూస్తే చాలా వరకు చిన్న చిన్న వెహికల్స్ అన్నీ నీళ్ళలో మునిగిపోయి ఉన్నాయి. వాళ్ళు అట్లనే బండి నడుపుకుంటూ పోతుర్రు. ఇన్స్టాగ్రామ్లో రీల్ చేసినంత ఈజీ కాదు సార్ నీళ్ళలో బండి నడుపుకొని పోతే. ఏదో రీల్ వ్యూస్ కోసం చాలామంది నీళ్ళలో బండి నడుపుతారు. కానీ నీళ్ళు బండికి తగిలినప్పుడు నీ బండి యొక్క పర్ఫార్మెన్సు, బండికి సంబంధించిన సిస్టమ్స్ అన్నీ ఖరాబ్ అవుతాయి. వాటర్ ప్రూఫ్ బండ్లు అవి, మన నీళ్ళలో నడిచే బండ్లు కావు, వాటర్ ప్రూఫ్ వెహికల్స్. అది మనకు చాలామందికి ఆ విషయం తెలియదు. నీళ్ళలో నడిపితే ఏమో మనకేమవుతుంది, బండి చూసేటోళ్ళకు కూడా ఇట్లా నీళ్ళు జిప్పన మీద పడ్డట్టు ఇట్లా వస్తుంది అనుకుంటారు. అచ్చుడు కాదు సార్, షోరూమ్కి పోతే ఇంత పెద్ద జబడంత బిల్లు వేస్తాడు. అవన్నీ తీసి పారేయాలి సార్, ఇవేవి పనికి రావంటాడు. అవి అంత ప్రాబ్లం ఉంటుంది. ఫస్ట్ పోవాల్సిన బండికి ముంగట వెనక, వెనక వీల్లో ఉన్న డ్రమ్ములు పోతాయి. డ్రమ్ము లోపల ఉన్న ఏదైతే బ్రేక్ ప్యాడ్ ఉంటుందో, బ్రేక్కు డిస్క్ కాక ప్యాడ్ ఉంటుంది. ఆ ప్యాడు మన అది ఎట్లా తయారు చేస్తారంటే దాన్ని, అది వాటర్ పడితే ఉబ్బుతుంది. అది ఆ ఐటమ్ తోటి తయారు చేస్తారు. అది నీళ్ళలో మునిగినాక ఆటోమేటిక్ ఖరాబ్ అవుతాయి కదా సార్. మళ్ళీ ఒకవేళ అది గిట్ట మీరు ఒక చేంజ్ చేసుకోకుండా అట్లనే బండి నడిపిర్రు అనుకోర్రి, బ్రేక్ కొట్టినప్పుడు ఏమవుతుంది అంటే దాని లోపల ఉన్న రెండు పిన్నులు ఆ డ్రమ్మును కట్ చేస్తాయి. ఆ డ్రమ్ము కూడా డ్యామేజ్ అవుతుంది. అప్పుడు డ్రమ్ము డ్యామేజ్ అయితే ఆ డ్రమ్ మొత్తం చేంజ్ చేయాలి. అవి అంత పెద్ద తతంగం ఉంటుంది. నీళ్ళలో నడిపేటోళ్ళు ఖచ్చితంగా బండ్లు చూసుకుంటూ నడుపుకోర్రి. ఉట్టిగా నీళ్ళలో దించి బండిని ఖరాబ్ చేసుకోకుర్రి. మళ్ళా బాగా వాటర్ ఉన్న దగ్గర అసలు బండి నడిపే అవసరం లేదు, పక్కకెట్టేసి వెళ్ళిపోర్రి. బస్సులు ఎక్కిపోర్రి, బస్సుకి ఏం కాదు, ఎందుకంటే బస్సు వీల్ సైజ్ పెద్దగా ఉంటుంది కాబట్టి ఏం కాదు. ఇప్పుడు sedan vehicle, hatch back vehicles అన్నీ టైర్ల లెవెల్ కంటే ఎక్కువ నీళ్ళు వస్తే అన్నీ పక్కకెట్టేసేయరు. ఏనా ప్రీమియం కారు నాకేం కాదు అనుకుంటే మాత్రం బిల్లు కూడా ప్రీమియం లెక్కనే వస్తుంది. ఇది మనోళ్ళకి ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఉపయోగపడుతుందని వీడియో చేసిన సార్. మీకు ఇంకా నేను చెప్పింది ఏమైనా డౌట్ అనిపిస్తే ఒక మెకానిక్ని సంప్రదించుర్రి, మీకు అతడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.